హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మంచి ఈటు మీద ఉన్నాయి. అయితే ఇక్కడ చూసుకుంటే మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు, అలాగే కాంగ్రెస్, వైఎస్ఆర్ షర్మిల గారు, అలాగే వైఎస్ఆర్సీపీ, ఇవి చెప్పదగ్గ పార్టీలు. ఈ పార్టీల్లో రెండు వేల ఇరవై నాలుగులో విజయం ఎవరిది అనే దానిపై ఇప్పుడు చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కూడా వైసీపీ వస్తుందని కొంతమంది యూట్యూబ్ యూట్యూబ్లో కానీ కొన్ని సర్వేలో కానీ మీమ్స్లో కానీ చెప్తున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలంటే చేయాల్సిన పనులు, అసలు ఇప్పటి వరకు విడుదల చేసిన ఎనిమిది జాబితాలో ఇన్ఛార్జీలో ప్రకటించిన వాళ్ళు ఇప్పటి వరకు తామే అభ్యర్థులని అనుకున్నారు. కానీ సుబ్బారెడ్డి వాక్యాలతో ఇప్పుడు ఇన్ఛార్జీలు తమ పేరు మరింత కూడా ఇవి ఒక తారుమారే లెక్క ఉందన్నమాట. ఎందుకంటే why not one seventy five అనే జగన్ నివాదం ఆ పార్టీ నేతలను కాన్ఫిడెన్స్ క్రియేట్గా చేయకపోతే కన్ఫ్యూజన్ నెట్ అవుతుంది. ఎందుకంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు గమనించినా కూడా తమ పార్టీ అధినేత అదే నివాదాన్ని పార్టీ శ్రేణులపై రుద్దడంపై పార్టీ శ్రేణుల్లో చాలామంది అసహనంతో ఉన్నారు. సోమవారం రోజు మేము సిద్ధం అని మా బూతు సిద్ధం అనే కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫోర్ స్థానాల్లో మనం విజయం సాధిస్తామని చెప్పడంతో పాటు పార్టీ శ్రేణులను ఒక్కసారిగా అసహనానికి గురి గురి చేసింది. ఎందుకంటే ఇంత జరుగుతున్నా కూడా ఇటు టీడీపీ జనసేన కూటమితో ఇప్పటికే బీజేపీ కలుసుకున్నా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five మాట పక్కన పెడితే కనీసం మళ్ళీ అధికారంలోకి వస్తామన్న అనుమానాలు పార్టీ శ్రేణుల్లో వ్యక్తం చేస్తున్నారు. వాస్తవాలకు దగ్గరగా ఉన్న నివాదాలు పెట్టుకుంటే పార్టీ శ్రేణుల్లో కూడా ఉత్సాహం ఉంటుందని, ఇలా వాస్తవానికి దరిదాపులో కూడా లేని నివాదాలతో ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అని పార్టీ శ్రేణులు చాలామంది గుసగుసలాడుతు గుసగుసలాడుతున్నారు. అలాగే కొన్ని మార్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు నివాదాలు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రా రావడంతో ఇటు జగన్మోహన్ రెడ్డికి చాలా ముప్పై ఉంది. ఎందుకంటే పులివెందుల నుంచి కూడా సునీత గారు పోటీ చేస్తున్న విషయం మనకు తెలుసు. దీంతోపాటు పులివెందుల్లో కూడా కుటుంబ అలాగే కుల ఓట్లు అనేవి అక్కడ చీలుతున్నాయి. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ గట్టి దెబ్బ పడ్డదని చెప్పాలి. అయినా కూడా ఇప్పటికీ why not one seventy five నివాదంపై ప్రతిపక్ష పార్టీలు హేళన చేస్తున్నారు. నేపథ్యంలో అయినా కానీ తమ పార్టీ అధినేత అదే నివాదాన్ని భుజాలపై వేసుకొని జనాల్లోకి వెళ్ళాలని సూచిస్తున్నారు. ఇక్కడ అంటే నూట డెబ్బై ఐదు పార్టీలలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఒక్కటి కూడా టీడీపీ, జనసేన, బీజేపీ గెలుచుకోలేదా? అన్ని నూట డెబ్బై ఐదు కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా అని కొంతమంది హేళన చేస్తున్నారు. అయితే ఒక్క సీటు కూడా రాదని చెప్పడం కాస్త కొంచెం చూసి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారని ప్రతిపక్షాలు అయితే మాట్లాడడం జరుగుతుంది. పార్టీకి పాజిటివ్ బూస్టింగ్ ఇవ్వకపోతే, పార్టీకి ఎప్పుడైనా పాజిటివ్ బూస్టింగ్ ఇవ్వకపోతే నెగిటివ్ బూస్టింగ్ ఇస్తాయని అభిప్రాయపడుతున్నారు. వైసీపీ శ్రేణులు సోమవారం రోజు జరిగిన సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు స్థానాలు వైసీపీ జెండా ఎగురుతుందని ప్రస్తుతం ఎవరైతే ఇన్ఛార్జీలు ప్రకటించామో ఆ ఇన్ఛార్జీలు అభ్యర్థులు కాకపోవచ్చు అని ఒక్కటైతే ఆ మాట అనడంతో అందరి గుండె డబేలైపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎనిమిది విడతల్లో విడుదల చేసిన ఇన్ఛార్జీలు వాళ్ళే అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారేమో అని ఒక ఆలోచనలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్ ఇప్పుడు ఇంతవరకు చే ఇన్ఛార్జీలు వాళ్ళు కూడా అసెంబ్లీ నియోజకవర్గానికి కాకపోవచ్చు అనే మాటతోటి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో రచ్చకు దారితీస్తుంది. ఆ చివరి నిమిషంలో అభ్యర్థులు మార్చే అవకాశాలు కూడా ఉన్నాయని ఆయన చెప్పడం జరిగింది. పార్టీ విజయాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దానికి తగ్గట్టు అందరూ సహకరించాలని పార్టీ కేడర్ సూచిస్తుందని తెలుస్తుంది. అయితే మరొక వైపు ఇప్పటి వరకు విడుదల చేసిన ఎనిమిది జాబితాలో ఇన్ఛార్జీలు ప్రకటించిన వాళ్ళు ఇప్పటికి తామే అభ్యర్థులమని అనుకున్నారు. కానీ సుబ్బారెడ్డి వ్యాఖ్యలతో ఇప్పుడు సుబ్బారెడ్డి వ్యాఖ్యలతో ఇప్పుడు చర్చకు దారితీసింది. ఎందుకంటే ఇంత ఇన్ని రోజులు కూడా వాళ్ళే పార్టీ నుంచి ఇన్ఛార్జ్లే అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా పోటీ చేసానికి వాళ్ళేమో అని వాళ్ళు ఆనందపడుతున్నారు. కానీ ఇక్కడ మాత్రం కథ రివర్స్ అయ్యేలాగా ఉందని కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. ఎందుకంటే టీడీపీ కూటమిలో బీజేపీ చేరడం ఖచ్చితంగా అది తమ పార్టీకి నెగిటివ్ పరిమాణాన్ని తీసుకొస్తుందని పార్టీ శ్రేణులు అభయ ఆలోచనలో పడిపోయారు. మరి ఇన్ఛార్జీలు కూడా వాళ్ళు కాదని మళ్ళీ కొత్త ఇన్ఛార్జీలు వచ్చేలాగా ఉందని మాట మార్చడంతో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు కూడా చాలామంది భయపడుతున్నారు. తాజా రాజకీయ పరిమాణాలు పరిశీలిస్తూ తమ పార్టీ నివాదాలు పెట్టుకోవాలి, కానీ ఇలాంటి ఒంటెద్దు పోకడలు నివాదాలు పెట్టుకోవడం ఎట్టని అని అక్కడ పార్టీ శ్రేణులు అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఇవన్నీ చూసుకుంటే పార్టీలో కీలక మార్పులు చేసానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఆ మార్పులు ఏదనేది కొన్ని రోజులు తెలుస్తున్నాయి. అయితే ఇది ఇలా ఉండగా తమ పార్టీకి ఉన్న నలభై లక్షల ఓటు బ్యాంకు అది అలానే ఉంటుందని, దానికి తోడు మరి కాస్త కష్టమైతే ఖచ్చితంగా నూట పది స్థానాలతో ఈసారి గట్టిగా అభిప్రాయంలో వైసీపీ శ్రేణులు గెలుస్తారని సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ మరి మన ఆంధ్రప్రదేశ్లో ఈసారి గెలుస్తుందా లేదనేది కొంతమంది ప్రజలు సర్వేలో కూడా కొంతమందికి ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని పార్టీలు పొత్తు పెట్టుకోవడం ద్వారా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా కష్టకాలం వచ్చే విధంగా ఉందని జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని మార్చుకోవాలి, కొన్ని పద్ధతులు మార్చుకోవాలి. ఇంకా కాన్ఫిడెన్స్లో ఉంటే ఓకే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండకూడదని కొంతమంది నాయకులు అలాగే చెప్పడం జరుగుతుంది. మరి దీనికి తోడు వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న కొన్ని అచిత్య వాక్యాల గురించి మన టీడీపీ కార్యకర్తలు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ తీరులో పోటీ పడటానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరెవరు పోటీ చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. మీరు ఇన్ఛార్జీలు పెట్టారని సంబరపడకండి, ఒకవేళ ఇన్ఛార్జీలు మార్చే అవకాశం కూడా ఉంది మీ జగన్మోహన్ రెడ్డి గారు, ఎటు మారుస్తారో మీకు తెలియదు, ఆ ఇన్ఛార్జీలే కన్ఫర్మ్ కాదు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పడం జరిగింది. మీరు ఆలోచించాలి, ఇన్ఛార్జీలే ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని మీరు సంబరపడబోతున్నారు. లాస్ట్ నిమిషంలో కూడా మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్లు అనేది మార్చడం జరుగుతుందని అక్కడ టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు చెప్పడం జరిగింది. మరి ఇన్ని జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇంత మటుకు కూడా దేనికి రిప్లై ఇవ్వకుండా అలానే ఉండిపోవడం ద్వారా అక్కడున్న కార్యకర్తలు కూడా చాలామంది కన్ఫ్యూజ్లో పడిపోయారన్నమాట. నిజంగానే మరి ఇన్ఛార్జీలు మార్చేస్తే ఇప్పుడున్న నాయకులకు మనం జైకొడుతున్నాం, మళ్ళీ కొత్త ఇన్ఛార్జీలు వస్తే మళ్ళీ ఎప్పుడు క్యాడర్ స్టార్ట్ కావాలి, మళ్ళీ ఎప్పుడు ఇవన్నీ మనం ఎప్పుడు పుంజుకోవాలని కొంతమంది ఆలోచన పడ్డారు. ఇవన్నీ కన్ఫ్యూజ్లో పెట్టడానికే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. మరి ఇవన్నీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతారా లేదనేది మీరు కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మనం ఎన్నో పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని తప్పకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కూడా మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వీలుంటే నా వాయిస్ ఓవర్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. కానీ ఛానల్ అనేది ఈ మధ్య కొంచెం అప్డేట్ చేయలేదు కాబట్టి ఇలా ఉంది. జై హింద్.